A P Anganwadi workers and helpers union ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సమ్మె నాలుగవ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా పెద్దాపురం మున్సిపల్ సెంటర్లో సమ్మె శిబిరాన్ని కొనసాగించారు. ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం ప్రాణం త్యాగం చేసిన పొట్టి శ్రీరాముల వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. అంగన్వాడీ సెంటర్ తాళాలు బద్దలు కొట్టిన వారిపై తక్షణం చర్యలు తీసుకోవాలని, ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని పెద్దాపురం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. సెంటర్లు తాళాలు బద్దలు కొట్టారని, సెంటర్లో రికార్డులు గాని సామాన్లు గాని ఏమి పోయినా తమకు సంబంధం లేదని, పూర్తి బాధ్యత ఐసిడిఎస్ అధికారులే వహించాల్సి ఉంటుందని అంగన్వాడీ నాయకులు లేఖను అందించారు.
అనేక రకాల సమస్యలు రాష్ట్రంలో ఉన్నాయి. ఇవన్నీ పరిష్కారం చేయాలి మనం టెంట్ వేయలేదు. మా అంగన్వాడీలకి ఐదేళ్ళు అయ్యింది. మీరు ఇచ్చిన మాట పోషించుకోండి అయ్యా, మాకు పరిష్కారం చేయండి.
దీన్ని అది తీసి పంపించాను ఇది నాకు మ్యాటర్ పెట్టండి, ఎందుకంటే నాకు కొద్దిగా తెలంగాణ ఉన్నాయి గొడవ సరిపోతుంది.
మేము ఇంకెవరిని అడుగుతాం? ప్రభుత్వమైనా మిమ్మల్ని మేము అడగడానికి హక్కు ఉంది.
అది నిలబెట్టి అదే ఇట్లా ఇచ్చాడు, కొంచెం నిలబెట్టి వేడిదైంది. ఇది కూడా పెట్టేసి నాకు కొంచెం మ్యాటర్ కూడా నేను ఫైల్ పెడతాను.
కాబట్టి మీరు చేయండి అని అడగడానికే మనము ఈ సమ్మె చేస్తా ఉన్నాం. మన నాయకత్వం రాష్ట్రంలో సామరస్యంగా కూర్చొని సమస్యలు పరిష్కారం చేసుకోవడానికి వెళ్ళాం. మన డిమాండ్స్ ఒక ఇరవైకి పైగా ఉన్నాయి. ఇరవై సమస్యల్ని ఒకేసారి పరిష్కారం చేయకపోతే మన యొక్క ప్రధాన సమస్యలు ఏ అయితే ఉన్నాయో అవి పరిష్కారం చేయమని అడుగుతా ఉన్నాం. మీరే కదా అన్నారు తెలంగాణ కంటే అదనంగా ఇస్తానని, మరి మీ మాట ఏమైంది అని మనం అడగదలుచుకున్నాం. మనం ఏమైనా సరదాగా చేస్తున్నామా? సరదాగా ఈ రోజు రోడ్డు మీదకి వస్తామా? మనం చాలా సమయాన్ని వెచ్చిస్తా ఉన్నాం. చాలా డబ్బులు కూడా అందరూ ఖర్చు పెట్టుకుని వాళ్ళ టెంట్ వేసుకుని ఆటోలకి మారుమూల ఉన్న గ్రామాల నుంచి కూడా అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ ఇక్కడికి రావడం జరిగింది. చాలా ఇబ్బందులు ఉన్నాయి మనకి. కింద కూర్చోవాలంటే బాడీ సహకరించి.
ఎవరైతే బద్దలు కొట్టారో వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ నోట్ చేయడానికి ఇవాళ సంతకాలు పెట్టి ప్రతి ఒక్కరు కూడా పగలగొట్టిన సెంటర్స్ అన్ని.